Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఇది కేరళలో మా మురుడేశ్వర్ దర్శనం అయిపోయిన తర్వాత 3 o'clock వరకు వెయిట్ చేయాల్సి వచ్చిందని చెప్పాను కదా. సో దర్శనం అయిపోయాక పక్కనే బీచ్ రోడ్వే ఉంది అని చెప్పేసి మేము వచ్చాము. చాలా చిన్న చిన్న సందులు, బట్ హౌసెస్ మాత్రం బాగా పెద్దవి. వీళ్ళు ఇక్కడ ఎక్కువగా హౌస్ కన్స్ట్రక్షన్స్కి వాటికి అమౌంట్ ఎక్కువ ఖర్చు పెడతారు. రోడ్స్ మాత్రం చాలా అంటే చాలా ఇరుగ్గా ఉంటాయి. ఒక కారు వెళ్ళడానికి తప్ప ఇంకొక అటు నుంచి రావడానికి ఉండదు. సో ఇదే రోడ్ వే. యాక్చువల్గా ముందు వెహికల్స్ వెళ్ళడానికి కూడా ఉండేది అని అన్నారు, బట్ ఎక్కడ వెహికల్స్ వెళ్ళడానికి ఏం ఆస్కారం అయితే ఎక్కడ కనిపించలేదు. ఇటు అటు బీచ్ ఉంది. ఇంకొకటి కూడా ఇలాంటిదే రోడ్వే ఉండి, బట్ ఇంకొంచెం ఎక్కువ దూరం వెళ్ళాలి అని చెప్పి వెళ్ళలేకపోయాం. యాక్చువల్గా దీన్ని చివరి వరకు నడుద్దాం అనుకున్నాము, వర్షం పడుతున్నది అప్పుడు. చూడండి ఎంత చివరి వరకు ఉందో. సో బీచ్లో అంటే సముద్రంలో ఒక 1-1.5 కిలోమీటర్ వరకు నడవగలుగుతాము. అవతల వైపుది ఒకటి, ఇవతల వైపుది ఒకటి. అవతల వైపు వెళ్ళాలంటే 20 కిలోమీటర్స్ తర్వాత ఉందంట. సో బట్ ఇది వెళ్దాం అనుకునే లోపు చినుకులు పడిపోయాయి, బాగా చినుకులు పడ్డాయి. అందుకని ఇంక నడవలేకపోయాము, కొంచెం దూరం మాత్రమే నడిచాము. సో మీకు అక్కడ రాళ్ళు అవి కూడా ఎలా ఉన్నాయో ఒక్కసారి చూపిస్తాను. వ్యూ అంతా కూడా ఎంత బాగుందో. ఇది మృదేశ్వర్ నుంచి 3 కిలోమీటర్స్ అంత లోపలికి ఉంది ఈ లొకేషన్ వచ్చేసి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. తక్కువ జనాలు ఉన్నారు. జనరల్గా బీచ్ అంటే ఫుల్ జనాలతో నిండిపోయి అలా ఉంటారు కదా, ఇక్కడ అలాంటిది ఏమీ లేదు, చాలా తక్కువ మంది ఉన్నారు. అండ్ ఇలా మనం కాలనీస్, ఇంటి కాలనీస్ మధ్యలోంచి రావాల్సి ఉంటుంది ఈ ప్లేస్కి రావడానికి. అటు ఇటు బోట్స్ ఉన్నాయి. సో ఫిషింగ్కి అనుకోలో మరి నాకు తెలీదు, దానికి ఫిషింగ్స్కో లేకపోతే ఏమంటారు ఇంకా ట్రావెల్కో తెలియదు. కానీ బోట్స్ మాత్రం చాలా ఉన్నాయి. అవతల వైపు ఎక్కువ ఉన్నాయి, ఇవతల వైపు లేవు. కానీ నేను చెప్పాను కదా నెక్స్ట్ ఇంకో రూట్ ఉందని, అవతల వైపు ఎక్కువ ఉన్నాయి. దాని తర్వాత ఇగోండి ఇక్కడ చూడండి, ఇది మొత్తం కంప్లీట్ బీచ్ వ్యూ. ఈ ముందునంతా రాళ్ళు ఇలా ఉన్నాయి. కొంచెం ముందుకు వెళ్ళేసరికి ట్రయాంగిల్ షేప్లో ఉన్నాయి. అవి నాకు చాలా బాగా అనిపించాయి అనమాట. ఇది పెద్దగా ఏం కాదు, కొత్త ఏం కాదు, కానీ నెక్స్ట్ చూపించే రాళ్ళు అయితే చాలా డిఫరెంట్గా ఉన్నాయి. సో అది బాగా అనిపించింది. అండ్ పిల్లలు కూడా చక్కగా నడవచ్చు, వాక్ బే చాలా బాగుంది. ఇంకో దానికి వెళ్దాం అనుకున్నాం, చెప్పాను కదా అంత డిస్టెన్స్ అయితే చాలా ఎక్కువ ఉంది అనేసి వెళ్ళలేకపోయాం. ఇంకా కింద బీచ్కి ఏం వెళ్ళలేదు. సో కంప్లీట్గా పైనుంచే చూసేసి మళ్ళీ రిటర్న్ అయిపోయాం అనమాట కార్లోనే. వచ్చిన వేలో వచ్చినా సరే మళ్ళీ తప్పిపోయాము, మిస్ అయిపోయాము దారి అనేది. ఇది మా చిన్నది పెద్దది. అండ్ ఇప్పటికీ నేను పోస్ట్ చేసేటప్పటికైతే కొంచెం డిఫరెన్స్ ఉంటారు పిల్లలు, వాళ్ళు కొంచెం పెద్ద అయిపోయి ఉంటారు. నేను కొంచెం లేట్గా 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 పోస్ట్ చేస్తున్నాను వీడియోస్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మీకు ప్రతి వీడియోలోని. ఇదిగోండి ఇది ట్రావెల్ వే బోట్స్, ఇంకా చాలా బోట్స్ ఉన్నాయి.
అవతల వైపు నేను మీకు చూపిస్తాను ఒకవేళ వీలుంటేను. చాలా అంటే చాలా నెంబర్ ఆఫ్ బోట్స్ ఉన్నాయి. అదొక రోడ్వే, ఇదొక రోడ్వే. చూడ్డానికి పక్క పక్కనే ఉంది కానీ మనం రోడ్వే నుంచి అక్కడికి వెళ్ళడానికి మాత్రం చాలా దూరం అని చెప్పి చెప్పారు. అండ్ ఇక్కడ మాత్రం సముద్రాలు పాయింట్ ఆ ప్లెజెంట్నెస్ అనేది బాగా తెలుస్తుంది. కంపారిటివ్ టు అదర్ బీచెస్ నాకు కేరళ బీచ్ అయితే బాగా ప్లెజెంట్గా చాలా కూల్గా ఉందన్నమాట. అంత ఎక్కువ అలలు వచ్చేయడం, జనాలు ఎక్కువ మంది ఉండడం అలాంటివి ఏమి అనిపించలేదు. ఇదంతా రోడ్డు, అక్కడ ట్రాఫిక్స్ అవి కూడా ఇలా ఉన్నాయి. అండ్ వీళ్ళు ఇక్కడ ట్రాఫిక్ రూల్స్ కూడా పెద్దగా పట్టించుకోరేమో అని నా వరకు అనిపించింది. ఇది ఎంతవరకు నిజమో కాదో కూడా నాకు పూర్తిగా తెలీదు. కంటిన్యూస్గా కేరళలో రోడ్డు మీద ఖాళీ అనేది ఉండదండి. అంటే అటు ఇటు ప్రతి ఒక్క షాపు ఏదో ఒకటి ఉంటుంది. కాస్త గ్యాప్ అనేది మెయిన్ రోడ్ మీద అస్సలు నాకు ఎక్కడా కనిపించలేదు. ఇది నేను అబ్జర్వ్ చేసిన పాయింట్ మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే. ఇది నిజమో కాదో కూడా నాకు తెలీదు. సో ఇదండి ఇవాల్టి వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను నా కేరళ టూర్ వీడియోస్. మరి మీ సజెషన్స్ అవన్నీ కూడా కింద కమెంట్ బాక్స్లో చెప్పండి. వాల్యుబుల్ సజెషన్స్ కమెంట్స్ రూపంలో చెప్పండి. నేను ఏమైనా చేంజెస్ ఉంటే మోడిఫికేషన్స్ చేస్తూ ఉంటాను. సో మరి ఈ వీడియోని ఇక్కడికి ఎండ్ చేస్తున్నాను. ఇక్కడ నుంచి మ్యూజిక్ యాడ్ చేస్తాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు మరి టాటా, బై బై. మరి ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ అనేటటువంటిది చాలా వాల్యూ అయినటువంటిది. మీరు ఇచ్చే నా లైక్ వల్ల నా ఈ వీడియో ఇంకొంతమందికి సజెషన్ రూపంలో ముందుకెళ్ళడానికి తోడ్పడుతుంది. అలాగే మీరు లైక్ చేసిన సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ చేసినా మీ వరకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇక్కడ ప్రతి ఊరికి ఒక చిన్న నది లాంటిది ఉంటుంది అన్నాను కదా, ఆ నది తాలూకా బ్రిడ్జెస్ మధ్య మధ్యలో మీకు చూపించినటువంటిది. ఇదంతా కూడా ఫాగ్ చూడండి ఎంత ఇలా ఉందో, మొత్తం ఈవినింగ్ అవర్స్ అన్నమాట. ఆ రోజు ఈవినింగ్ మేము దగ్గర దగ్గరగా 5:30 ఆ టైం అయిపోయింది. ఇక్కడ కేరళ అంటే ఇంకా ఇది కర్ణాటకలోనే ఉన్నాము మేము, ఇంకా కేరళకి వెళ్ళలేదు. కేరళలో ఎలా ఉన్నాయి ఏంటి అనేటటువంటి నెక్స్ట్ వీడియోస్ చూపిస్తాను. ఇదంతా కర్ణాటకనే, సారీ కేరళ కాదు కర్ణాటకనే. కేరళలో ఎలా ఉంటాయి అనేటటువంటివి నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో మీతో షేర్ చేసుకుంటాను.